రామ్ రామ్ దోస్తులు, ఇక వడ్ల కొనుగోలు చాలా అయినాయి. అన్ని వడ్లకు కోసుడైతే అయిపోయింది. ఏంటంటే వర్షాలు అయితే పడుతున్నాయి చిన్న చిన్నగా. అయితే మనం పాల్దా సొసైటీకి వచ్చినాం. పాల్దా సొసైటీలో మళ్ళా వడ్ల కొనుగోలు ఎలా జరిగింది, ఎన్ని గిడ్డంగులు ఉన్నాయి, ఎన్ని ఊర్లు వస్తాయో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరేంటి?
రాకేష్ నా పేరు.
సార్ మళ్ళా ఏంది ఇట్లా ఎన్ని ఊర్లు వస్తాయి మీ ఊరికి?
మా సంఘ పరిధిలోని మూడు గ్రామాలు, ఒకటి పాల్దా, తిరుమలపల్లి, కొండూరు. మూడు గ్రామాలలో మూడు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినాం. ఆల్రెడీ ఆల్రెడీ క్లోజ్ కూడా అయిపోయింది. స్టార్ట్ చేసినాము, ప్యాడ్ పంపడం అయిపోయింది, మా ఫార్మర్స్కి పేమెంట్లు అయిపోయినాయి, క్లోజ్ చేసేసినాము.
ఓకే, ఇప్పుడు
ఇప్పటి వరకు మనము ఇరవై మూడు వేల బస్తాలు కొన్నాం, ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు బస్తాలు కొన్నాం ఇప్పటి వరకు. అయితే ఇక్కడ ప్యాడీ కూడా ఎక్కువనే అయ్యేది. కాకపోతే ఏంటంటే వీళ్ళకు ఫార్మర్స్కి ఏంటంటే ఎంఎస్పి రేటు మన దగ్గర కంటే బయట ఎక్కువ ఎక్కువ వచ్చింది కాబట్టి బయటనే అమ్ముకున్నారు. సన్నాలు వేయడం వేయడం వల్ల డిమాండ్ దానికి ఎక్కువ ఉన్నట్లు ఎక్కువ అమ్ముకున్నారు. మనకు కొంచెం దొడ్డు వడ్లు ఒక ఇరవై మూడు వేల చిల్లర మనకు వచ్చింది.
ఇప్పుడు దళారీ వ్యవస్థ ఉంది కదా, దళారీ వ్యవస్థ గురించి మీ మాటల్లో.
దళారీ వ్యవస్థ ప్రజెంట్ అయితే ఇక్కడ లేదు. ఎందుకనంటే మనకు అంతా టూ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే రైస్ మిల్ ఉన్నాయి. వీళ్ళంతా ఏంది అంటే సన్న రకాలు ఎక్కువ వేసారు, ఆర్ఎన్ఆర్ కానీ ఈ సౌభాగ్య కానీ ఈ సీడు ఎక్కువ వేయడం వల్ల వాళ్ళకి ఏందనంటే బయట రెండు వేల ఏడు వందల నుంచి రెండు వేల ఐదు వందలు ఎనిమిది వందల దాకా కూడా ఎంఎస్పి రేట్ వచ్చింది వాళ్ళకు. మన దగ్గర వచ్చేసి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, అంటే గ్రేడ్ ఏ రకానికి.
అంటే వాళ్ళు దళారులకే అమ్మినట్టు కదా.
దళారులకు అమ్మలేదు, డైరెక్ట్ రైస్ మిల్కి వెళ్ళి వాళ్ళు అమ్ముకొని వితిన్ మూడు రోజులల్లో డబ్బులు తెచ్చేసుకున్నారు వాళ్ళు.
దళారులు అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర దళారులు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ప్యాడీ కొనుక్కొని ఆయన బయట అమ్ముకుంటాడు. వీళ్ళు అట్లా కాదు కదా, డైరెక్ట్ అంటే మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ రైస్ మిల్కి అమ్మేసుకున్నారు అన్నట్టు వీళ్ళు.
అంటే వాళ్ళు కూడా మీ ఆధ్వర్యంలో వస్తారా?
లేదు, మా ఆధ్వర్యంలో ఏముండదు వాళ్ళది,
అంటే వాళ్ళకి డబ్బులు రాకుంటే మీరేమన్నా అజమాయిషి ఉంటుంది కదా.
మా రెస్పాన్సిబిలిటీ ఏముండదు. మా దగ్గర పెట్టి వాళ్ళకి డబ్బులు రాకపోతే మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళు బయట అమ్ముకొని బయట నుంచి పేమెంట్ తెచ్చుకున్నారు, అందు దాంట్లో ఏ ఇబ్బంది ఉన్నా కానీ మాకు సంబంధం ఉండదు.
అంటే ఎన్ని గిడ్డంగులు ఉన్నాయి?
మనకు మూడు ఉన్నాయి అన్ని టూ ఫిఫ్టీ ఎంటీ, ఒక్కో విలేజ్కు టూ ఫిఫ్టీ ఎంటీ కాడికి మూడు విలేజ్లలో మూడు గోదాములు ఉన్నాయి మనకు. ఫర్టిలైజర్ గోదాములు
మూడు విలేజ్లలో మూడు గోదాములు.
మూడు గోదాములు ఉన్నాయి.
మళ్ళీ ఎరువులకు ఏమైనా ఇబ్బందులు అవుతాయన్నా?
ఏం లేదు ప్రజెంట్ ఇప్పుడు మనకు వెయ్యి బస్తాల కాంప్లెక్స్ ఉంది ఇక్కడ ప్రజెంట్.
మ్మ్. మ్మ్.
ఇక్కడ ఎక్కువ తొందరగా స్టార్ట్ అవుతుంది కాబట్టి కల్టివేట్ ఇక్కడ తొందరగా స్టార్ట్ అవుతుంది.
మ్మ్.
ఆ విలేజ్లలో కొంచెం లేట్ అవుతుంది. ఈ ఈ విలేజ్కి ఆ విలేజ్కి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ తేడా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక వెయ్యి బస్తాలు తీసుకొచ్చి పెట్టేసినాం ఆల్రెడీ.
మ్మ్.
రైతులు తీసుకొని వచ్చి తీసుకొని వెళ్ళడం ఒకటే ఉంది అంతే మన దగ్గర.
అన్న మళ్ళా ఇప్పుడు మీరు ఇక్కడ చేస్తున్నారు కదా రై- రైతులకు, ఇప్పుడు రైతులు మీకు ఏదైతే రుణాలు ఉంటాయి కదా, స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు అలాంటివి ఏమైనా ఇచ్చారా?
మనం ఇప్పుడు కాదు, అంటే మొన్న పోయిన ఫైనాన్షియల్ ఇయర్లో ఇచ్చినాం అన్నట్టు, ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇచ్చినాం. ఎంత నలభై రెండు లక్షలు ఇచ్చినాం. అది మాఫీ అయిన వాళ్ళకు మాఫీ అయిపోయిందా, మళ్ళీ ఎంబటినే వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. ఆ అప్లై చేసుకున్న వాళ్ళకు మనం ఇప్పుడు అక్టోబర్ వరకు, డిసెంబర్ ఫస్ట్ వరకు నలభై రెండు లక్షల రుణాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్.
లాంగ్ టర్మ్ లోన్స్ అయితే మన పాత బకాయిలు ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే ఎవరు అప్లై చేసుకుంటలేరు, మేము కూడా ఎవరికి ఇవ్వలేదు.
అంటే మీ సభ్యుల సహకారం ఎట్లుంది?
బాగుంది. మనకు ఎప్పుడైనా సరే వాళ్ళు ఈ మార్చిలో కానీ సెప్టెంబర్లో కానీ మనం ఫోన్ చేసినా చేయకపోయినా వచ్చి రెన్యువల్ చేసుకోవడము, ఇంట్రెస్ట్ కట్టుకోవడము, ఈ అసలుని రెన్యువల్ చేసుకొని వెళ్తారు సంతకాలు పెట్టేసి.
ఇప్పుడు అంటే ఇంతకు గోల్డ్ లోన్లు, హౌసింగ్ లోన్లు కూడా ఇస్తుర్రంట, ఆ మన దగ్గర ఉందా?
మన దగ్గర మన దగ్గర గోల్డ్ లోన్ లేదు, హౌసింగ్ లోన్ లేదు. హౌసింగ్ లోన్ అంటే ఏంది, లాంగ్ టర్మ్ లోనే.
ఉమ్.
గోల్డ్ లోన్ అది అనేది సపరేట్.
ఉమ్.
ఇప్పుడు అన్ని కొన్ని సహకార సంఘాలలో ఎట్లా అంటే గోల్డ్ లోను ఈ లాంగ్ టర్మ్ లోన్ లాగా కాకుండా అది సపరేట్ లోన్ లాగా ఇస్తారు, రుణం లాగా.
ఉమ్.
అది మన దగ్గర అది లేదు. ఈ హౌసింగ్ లోన్ వచ్చేసి ఏంటంటే లాంగ్ టర్మ్ లోన్లలోనే అంటే ఈ long term long term loan ద్వారానే ఇవ్వగలుగుతారు.
ఉమ్.
దీర్ఘకాలిక రుణాల ద్వారానే హౌస్ లోన్ కూడా ఇవ్వచ్చు. హౌస్ లోన్ కానీ, వెహికల్ లోన్ కానీ, ట్రాక్టర్ లోన్ కానీ అట్లా ఇవ్వచ్చు. కానీ మన దగ్గర ఇప్పటికైతే ట్రాక్టర్ లోన్లు ఉన్నాయి, కానీ ఈ హౌసింగ్ లోన్ అనేది లేదు. ట్రాక్టర్ లోన్ కానీ, ఈ పైప్ లైన్, బోర్వెల్, ఎస్పిఎస్ ఆ లోన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఉమ్. ఇప్పటి వరకు సభ్యులు ఎంతమంది ఉన్నారు?
మన దగ్గర పదకొండు వందల చిల్లర సభ్యులు సభ్యులు ఉన్నారు. అంటే కొందరు ఇంకా మొన్న లోన్స్ అయిపోయినాక కూడా కొందరికి తిరుమలపల్లిలో ఉంది కమర్షియల్ బ్యాంక్లో. వాళ్ళకి ఏంటంటే మన దగ్గర అప్లై చేసుకుంటే మనం ఇవ్వలేదు, అక్కడ క్లియర్గా ఉంటేనే మనకి ఇక్కడ లోన్ ఇస్తాం. వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఇక్కడ కొందరు మెంబర్షిప్ కూడా అంటే షేర్ అమౌంట్ తీసుకొని ఓన్లీ మెంబర్షిప్ ఉంచుకొని కూడా ఇక్కడ లోను అంటే మొత్తం క్లోజ్ చేసేసుకున్నారు.
ఓకే.
పదకొండు వందల చిల్లర మెంబర్స్ ఉంటారు మనకి ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్. అంటే రైతు సమావేశాలు చేస్తూ ఉంటారు కదా, అవగాహన సదస్సులు లెక్క ఇట్లా మీరు పెడతా ఉంటారా?
అవును. అవగాహన సదస్సులు అనేది ఏమి ఉండదు. మహాజన సభలు నిర్వహిస్తాం మనం ఇప్పుడు మార్చు ఎండింగ్లో కానీ ఈ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ, అంటే ఈ ఆరు నెలల పై అంటే ఈ ఆరు నెలల జమా ఖర్చులు అని కానీ సొసైటీ సొసైటీలో చేసిన లావాదేవీలు కానీ ఏదున్నా కానీ ఎరువులకు సంబంధించింది కానీ ఏదున్నా కానీ ఆ మహాజన సభలో మనం చదివి వినిపిస్తాం అన్నట్టు. దా అదే ఇక ఈ అవగాహన సదస్సులు ఏముండవు మన దగ్గర.
అన్న ఇప్పుడు ఇప్పుడు మీరు మొన్నటిదాకా అన్న అన్నీ అయిపోయినాయి కదా కొనుగోలు. అయితే ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా జరిగినాయా హమాలీలతో కానీ, మళ్ళా చిట్టీలు అవి ఇస్తారు కదా మీరు సీరియల్ డ్రగ్ టెస్ట్ అట్లా అట్లాంటివి ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా అయినాయా?
ట్రక్ షీట్స్ సీరియల్. నా దగ్గర ఇంతకుముందు అంటే వన్ ఇయర్ బ్యాక్
ఉమ్.
డెబ్బై నుంచి లక్ష లోపు ప్యాడీ అవుతుంది. ఇప్పుడు ఎంత అయింది? ఇరవై మూడు వేలు అయింది. అప్పుడే ఏ ఇబ్బందులు లేవు. ఈ ఇరవై మూడు వేలు అయినప్పుడు ఏమి ఇబ్బందులు ఉంటాయి? కాబట్టి ఇప్పుడు కూడా ఏమి ఇబ్బందులు ఏం లేకుండే మాకు డైలీ ఒక లారీ చొప్పున అట్లా పంపించడం, హమాలి ఇబ్బంది కూడా ఏం లేదు. వాళ్ళే ఇబ్బంది పడ్డారు ఇక్కడ ప్యాడీ లేక, మేము ఇబ్బంది పడడం కాదు హమాలి నుంచి.
ఉమ్. ఉమ్.
మా ప్యా మా సంఘానికి వడ్లు పెడతలేరని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడ్డారు హమాలి వాళ్ళు.
అంటే ఎందుకు తక్కువ?
బయట రైతులకు ఎంఎస్పి రేట్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనకు ప్రభుత్వం నుంచి కూడా ఏంది అని అంటే ఒక రైతుకు ఎక్కడైనా సరే ఎంఎస్పి రేటు వచ్చింది అని అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ వస్తున్నది అని అంటే ఆయన బాధాప్తా పోయి ఆయన అమ్ముకోవచ్చు. మనం ఆయన ఇబ్బంది పెట్టి ఖచ్చితంగా నా సంఘానికి నువ్వు వడ్లు పెట్టాలనేది ఏం రూల్ లేదు. బయట ఎంఎస్పి రేట్ వచ్చినా ఆయన బయటనే అమ్ముకోవచ్చు. ఫిర్బి బయట రాలేదు, నీకు రెండు వేల చొప్పున బయట అమ్ముకుంటున్నారు అని అంటే మన దగ్గర రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఉంది గ్రేడ్ ఏ రకానికి, తీసుకొచ్చి మన దగ్గర పెట్టేయచ్చు అట్లా అన్నట్టు.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రకాల
ఏమైంది రకాలు
ధాన్యం అంటే ఎన్ని రకాల ఏంటంటే మన పంటలు ఉంటాయి మీ మన దగ్గర?
అంటే వీళ్ళు ఇప్పుడు ఎక్క ఇక్కడ ఎట్లా అని అంటే దొడ్డు రకంలో టెన్ టెన్ ఒకటి వేస్తారు, సన్నాలల్లో వచ్చేసి సౌభాగ్య ఒకటి, ఆర్ఎన్ఆర్ ఒకటి, కేదర్ అని ఈ మూడు రకాలు ఈ మూడు రకాలకు బాగా డిమాండ్ ఉంది. ఇంకోటి జై శ్రీరామ్.
ఉమ్.
ఈ ఈ జై శ్రీరామ్ ఈ మూడింటి కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇవి ఇవి ఎక్కువ వచ్చే రేట్లు కాబట్టి ఈ యాసంగి పంటకు రబీ సీజన్కి మొత్తం వాళ్ళు అదే అదే ప్యాడీ అదే సీడ్ వేస్తున్నారు, బయటనే అమ్మేసుకుంటున్నారు.
జై శ్రీరామ్ అయితే ఇక చాలా ఎక్కువ బా బాగా డిమాండ్ ఉంటుంది.
ఎక్కువ రేటు ఉంటుంది, డిమాండ్ ఉన్న మార్కెట్లో డిమాండ్ ఉన్న ప్యాడీ అంటే అదే రైస్ కానీ ప్యాడీ కానీ దానికి ఎక్కువ డిమాండ్ ఉంది.
సరే, మీరు అంటే రైతులకు ఇప్పుడు సకాలంలో రుణాలు చెల్లించాలా, మళ్ళీ ఇది రైతులకు సంబంధించిన వ్యవస్థ కాబట్టి ఇక్కడ చెల్లిస్తే వాళ్ళకు ఏమన్నా అంటే మన బీమా లాగా ఏమైనా ఉంటుందా?
అవును, మనము రెన్యువల్ చేసేటప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే సెప్టెంబర్లో ఆయనకు రుణం ఇచ్చినాం, మార్చిలో రెన్యువల్ చేసుకోవాల్సింది. ఇప్పుడు ఎట్లా అంటే మన ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే ఈ స్వల్పకాలిక రుణాలల్లో స్వల్పకాలిక రుణము అని అంటే ఏంటంటే పంటకి ఇచ్చే రుణం, పంటకి ఇచ్చే రుణం కాబట్టి రైతు ఏం చేయాలని అంటే ఈ పెట్టుబడి కోసం రుణం తీసుకోవాలి. వడ్లు అంటే ఇప్పుడు ఆ పంట అమ్ముకొని ఆరు నెలల మనకి ఏం చేయాలో వచ్చి అంటే వడ్డీ కట్టుకొని అసలుకు రెన్యువల్ చేసుకోవాలి. అప్పుడు మనం ఏం చేస్తామన్నా అంటే ఈ రెన్యువల్ చేసేటప్పుడు ఒక వంద రూపాయల జేబీ చేస్తాం అన్నట్టు, జనతా ప్రమాద బీమా అని చెప్పేసి ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఆ రైతు మన దగ్గర కట్టుకుంటాడు ఆ వంద రూపాయలు. ఆయనకు ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగినా కానీ, కరెంట్ షాక్తో కానీ, పాము కాటు వల్ల కానీ, యాక్సిడెంటల్ ఏదన్నా అయినా కానీ, ప్రమాదవశాత్తు ఏది జరిగినా కానీ ఆయనకు లక్ష రూపాయల బీమా అందజేస్తాం మేము. మన దగ్గర స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణం తీసుకున్న వాళ్ళకు కూడా సేమ్.
లక్ష. అన్న ఇంకోటి ఏంటంటే మీ దగ్గర చైర్మన్లు ఎక్కువ శాతం మారుతున్నారు, ఎందుకోసం?
ఇది వాళ్ళది ఏంది అని అన్నారంటే ఈ మూడు ఊర్లు ఉన్నాయి, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఎట్లా మాట్లాడుకున్నారో మాకు తెలియదు, అది మనకు ఆఫీస్కి సంబంధించింది కాదు. వాళ్ళు బయట ఎట్లా మాట్లాడుకున్నారు అనేది మనకు సంబంధం లేదు. వాళ్ళు రాజీనామా చేస్తున్నారు, రాజీనామా చేయగానే కొత్త చైర్మన్ కోసం ఎన్నిక జరు ఎన్నిక పెట్టుకోవాలని చెప్పేసి మన ఈ కమిటీ తీర్మానంలో చెప్తున్నారు. మనం ఆ ప్రాసెస్ చేస్తున్నాం. ఎందుకు మాట్లాడు మారుతున్నారు అని అంటే మన దగ్గర సంబంధం లేదు, వాళ్ళు అది వాళ్ళ ఇష్టం. ఈ క్వశ్చన్ అలాగే అడుగు చైర్మన్ నీవు డైరెక్టర్ల కన్నా మాకు సంబంధం లేదు. వాళ్ళు చేయమన్నది మనం చేయాలి.
ఓకే రైట్. మీకు రైతులకు ఇచ్చే సందేశం?
రైతులకు ఇచ్చే సందేశం సకాలంలో రుణాలని రెన్యువల్ చేసుకుంటూ వడ్డీలు కట్టుకొని సంఘానికి ఎప్పటికప్పుడు తోడ్పాటు, మీ అంతు సహాయం అంటే మీ అంతు సహకారం సంఘానికి ఉంటే సంఘం ఇంకా రెట్టింపు, ఇప్పుడున్న లాభాల కంటే రెట్టింపు లాభాల ముందుకు పోతుంది. దాని ద్వారా బ్యాంకు ఆర్థిక బ్యాంకు ద్వారా మనం రుణాలు కాకుండా మన సొంతంగా సంఘాన్ని నుంచి కూడా రుణాలు ఇచ్చే స్థితికి మనం వెళ్ళగలుగుతాం మీ రైతుల సహకారం.
విన్నాంగా దోస్తులు, ఈడ మొత్తం కొనుగోలు మొత్తం అయిపోయినాయంట. ఏంటంటే ఇక్కడ సన్న రకం ఎక్కువ వేస్తారంట, అందుకోసమని ఇక్కడ ప్యాడీ కొద్దిగా తక్కువ వస్తుంది. దాంతో కొనుగోలు కూడా అంటే బస్తాలు కూడా కొద్దిగా స్వీకరించడం తక్కువ అయిపోయింది. సన్న బియ్యంకి మంచి ధర బయట ఉండడం వల్ల నేరుగా రైస్ మిల్లకి వెళ్ళేసి వాళ్ళు అమ్ముకుంటున్నారు, వాళ్ళకు మంచి రేట్ వస్తుంది. రైతులు కూడా బాగానే ఉన్నారు. ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో సభ్యులు వాళ్ళందరూ సహాయ సహకారాలు బాగున్నాయి, ఇక ముందు కూడా బాగుండాలా, ఎందుకంటే సంఘ అభివృద్ధికి తోడ్పడాలా. ఎందుకంటే ఈ సహకార సంఘం అనేది రైతులదే, అందుకోసం రైతులందరూ సకాలంలో రుణాలు చెల్లించి రెన్యువల్ చేసుకుంటే వారికి చాలా బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.